Hi friends, welcome to Blessy Bangaram. వాలంటీర్లకు సీఎం chandrababu నాయుడు గారు గుడ్ న్యూస్ అంటూ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి, వాలంటీర్లకు సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్కు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత chandrababu నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా ముందుకు పోతున్నారు. ఇప్పటికే సీఎంగా బాధ్యతలు స్వీకరించిన మరుక్షణమే తాను ముందుగా హామీ ఇచ్చిన ఐదు అంశాలలో లైన్ క్లియర్ చేశారు. తొలి సంతకం మెగా డిఎస్సి ఫైలు పైన చేయగా, రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కోసం చేశారు. మూడో సంతకం సామాజిక పింఛన్లు నాలుగు వేలు పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం, స్కిల్ సైన్స్పై chandrababu నాయుడు గారు ఐదో సంతకం చేశారు. బాధ్యతలు చేపట్టగానే తాను ఇచ్చిన హామీలను నిక్కచ్చిగా అమలు చేయడం పట్ల ప్రజలు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరో అత్యంత కీలకమైన హామీని కూడా chandrababu నాయుడు గారు అమలు చేయబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీల్లో వాలంటీర్లను కొనసాగించే అంశం కూడా ఉంది. వాలంటీర్లు ఎవరూ ఆందోళన పడొద్దని, టీడీపీ ప్రభుత్వం వస్తే వారిని తప్పకుండా కొనసాగిస్తామని chandrababu నాయుడు గారు అప్పుడు హామీ ఇచ్చారు. పైగా వేతనం కూడా పెంచుతానని భరోసా కల్పించారు. ఇప్పుడు ఆ దిశగా chandrababu నాయుడు గారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ వాలంటీర్లు గ్రామ మరియు వార్డు స్థాయిలో ప్రతి యాభై ఇళ్లకు ఒకరు ఉండి వారి ప్రభుత్వ పథకాలు చేరువ చేస్తున్న సంగతి తెలిసిందే. ఆసరా పెన్షన్లను కూడా ఇంటింటికి వెళ్ళి అందిస్తున్నారు. అలాగే ఇప్పుడు కూడా లబ్ధిదారులకు డోర్ డెలివరీ చేస్తామని టీడీపీ ప్రభుత్వం తెలిపింది. తాజాగా మంత్రి నిర్మలా నాయ రామానాయుడు గారు మాట్లాడుతూ ఈ పెన్షన్లు అందరికీ డోర్ డెలివరీ చేస్తాం, జూలై ఒకటో తారీఖు నుంచే అందరి పెన్షన్లు పంపిణీ వాలంటీర్ల ద్వారానే ఉంటుందని చెప్పారు. గతంలో వాలంటీర్లను తమ ఉద్యోగాల నుంచి తప్పుకోమని ఒత్తిడి చేయడం బాధాకరం. మేం వారిని మళ్లీ వారి స్థానాలలో నియమించి వారి ద్వారా ప్రజలకు సౌకర్యం కలిగించేలా చేస్తామని నిర్మలా రామానాయుడు వెల్లడించారు. గత మూడు నెలల నుంచి పెన్షన్లు రానందున అన్నీ కలిపి జూలై ఒకటో తారీఖున లబ్ధిదారులకు పెన్షన్లు అందజేస్తామని మంత్రి తెలిపారు. ఏప్రిల్ నుంచి జూలై వరకు మొత్తం ఏడు వేల ఓల్డేజ్ పెన్షన్లు అందుతుందని చెప్పారు. ఈ పెన్షన్ల కోసం గవర్నమెంట్ ఒక్క జూలై నెలలోనే ఐదు వేల కోట్లు ఖర్చు చేసిందని తెలిపారు. అయితే అధికారంలోకి వచ్చి రాగానే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఓల్డేజ్ అలాగే సామాజిక సాధికారత పెన్షన్లు అమాంతంగా నాలుగు వేలకు పెంచేయడం పట్ల ఆయా వర్గాల్లో ఆనందం వ్యక్తమవుతోంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.